హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో కీలక చర్చలు అయితే ప్రారంభమై, వీటికి సంబంధించి ఈ చర్చల్లో ఎలాంటి విషయాలు ఉండబోతున్నాయి, ప్రభుత్వం ఎలాంటి విషయాలను చర్చించబోతుందన్న పూర్తి వివరాలను అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చించిన అంశాల గురించి, అదేవిధంగా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది ఉద్యోగులకు సంబంధించిన పూర్తి వివరాలు ఉండున్నాయి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుందండి. ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నేతలతో, ముఖ్యంగా 14 ఉద్యోగ సంఘాల నేతలతో ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీ ఈరోజైతే సచివాలయంలో సమావేశమైందండి. అయితే ఈ సమావేశంలో మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ ఉద్యోగ సంఘ నేతలతో ముఖాముఖి చర్చలు అయితే ప్రారంభించారు. వీటిలో ప్రధానంగా చర్చించిన అంశాలు వచ్చేసి పెండింగ్ బకాయిలకు సంబంధించి, 11వ పిఆర్సీ బకాయిలకు సంబంధించి, 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు డిమాండ్కి సంబంధించి, పెండింగ్లో ఉన్న డిఏలు విడుదల గురించి నిర్ణయం అయితే ఉండనున్నాయండి. ఇక ఉద్యోగ సంఘాల నేతలు ఈ సమావేశంపై విశేషంగా ఆశలు అయితే పెట్టుకున్నారండి. వారు భావిస్తున్నారు ఏంటంటే దీపావళికి ముందే ప్రభుత్వం శుభవార్త ప్రకటిస్తుందని అన్న నమ్మకం అయితే వారిలో బలంగా అయితే ఉందనే చెప్పవచ్చు. ఇక ఈ సమాచారం ప్రకారం 4 పెండింగ్ డిఏల్లో కనీసం ఒక్క డిఏను విడుదల చేసే అవకాశం ఉందని అయితే తెలుస్తోంది. ఇది ఉద్యోగులకే కాదు, అటు పెన్షనర్లకు కూడా పెద్ద ఊరటగా అయితే మారే అవకాశం అనే చెప్పవచ్చండి. ఇక ముఖ్యంగా 12వ పిఆర్సీ డిమాండ్ కూడా గట్టిగానే వినిపించబోతుంది. ఉద్యోగ సంఘాలు మరో ముఖ్యమైన డిమాండ్గా అయితే 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటుకు ముందుకు తీసుకురావటం జరిగింది. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులు కష్టంగా ఉన్నప్పటికీ కూడా ఉద్యోగులు తమ కూలీల సరైన న్యాయం అయితే కోరుతున్నారు. ప్రస్తుతం సచివాలయంలో జరుగుతున్నటువంటి ఈ చర్చలు ముగిశాక నివేదిక సీఎం చంద్రబాబు నాయుడు గారికి చేరనుందండి. దాని ఆధారంగానే ప్రభుత్వం ఒక అధికారిక ప్రకటన అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అయితే దీపావళి ఇంకో 2 రోజులు మాత్రమే ఉండటంతో ప్రభుత్వం ఉద్యోగుల కోసం ఒక పాజిటివ్ అనౌన్స్మెంట్ ఇవ్వవచ్చని అయితే సమాచారం అందుతుందండి. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ సమస్యలను పరిష్కరించేందుకు సిద్ధమవుతున్నట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి మొత్తం 14 ఉద్యోగ సంఘ నేతలను అయితే ప్రభుత్వం ఆహ్వానించడం అయితే జరిగింది. ముఖ్యంగా మరోవైపు సీఎం చంద్రబాబు గారు ఇప్పటికే ఉద్యోగుల ఆర్థిక డిమాండ్లపై సమీక్ష అయితే నిర్వహించారండి. ఆర్థిక శాఖకు ఉద్యోగుల పెండింగ్ అంశాలపై వివరాత్మకమైనటువంటి నివేదికను ఇవ్వాలని కూడా సూచించడం జరిగింది. దీని ప్రకారం ఆర్థిక శాఖ తాజాగా సీఎంకు ఒక స్పెషల్ రిపోర్ట్ కూడా సమర్పించింది. ఈ రిపోర్ట్లో రాష్ట్ర ఆదాయం మరియు వ్యయం, కొత్త జీఎస్టీ విధానం ప్రభావం మొదలైన అంశాలన్నింటినీ కూడా వివరించబడ్డాయి ఈ లేఖలో. తాజాగా కేంద్రం 270 వస్తువులపై జీఎస్టీ తగ్గించడంతో రాష్ట్ర ఆదాయంపై ప్రభావం పడే అవకాశం ఉందని ఆర్థిక శాఖ అయితే తెలపటం జరిగింది. ఇక గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ముగిసే సమయానికి ఉద్యోగులకు చెల్లించవలసిన బకాయిల మొత్తం 25,000 కోట్లకు నమోదయ్యిందండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 7,500 కోట్లు అయితే చెల్లించడం జరిగింది. అయినప్పటికీ ఇంకా 30,000 కోట్లు బకాయిలు మిగిలిపోయి ఉన్నాయని ఉద్యోగ సంఘాలే చెబుతూ ఉన్నాయి. అందుకే ఇప్పుడు వారు స్పష్టంగా అయితే చెబుతున్నారండి, కనీసం 2 డిఏలనైనా సరే విడుదల చేయండి, 11వ PRC బకాయిలను పూర్తి స్థాయిలో క్లియర్ చేయండి. ముఖ్యంగా తుది నిర్ణయానికైతే మనం వేచి ఉండాలండి. ఇక ఉద్యోగ పెన్షన్లు ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించబోయే నిర్ణయంపై దృష్టి అయితే పెట్టారు. సమావేశం ముగిశాక ముఖ్యమంత్రి వద్దకు నివేదిక అయితే చేరనుందండి. ఆ తర్వాత దీపావళి కానుకగా ఒక DA విడుదల ప్రకటన వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తోంది. ఏది ఏమైనా ఈసారి ఈ నిర్ణయం ప్రభుత్వ ఉద్యోగుల మధ్య ఒక నమ్మకాన్ని మరింత బలపరుస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం వరకు పరిస్థితి అయితే స్పష్టమవుతుందండి. మొత్తానికి ప్రభుత్వం ఉద్యోగుల పట్ల సానుకూల నిర్ణయం తీసుకుంటుందా లేదా అనేది అయితే అందరి కళ్ళు ఇప్పుడు సచివాలయం వైపునే ఉన్నాయి. ఏది ఏమైనా ఈసారి ఉద్యోగులను డిసప్పాయింట్ చేయకుండా ప్రభుత్వం వారికి ఉన్నటువంటి డిమాండ్లను పూర్తి స్థాయిలో ఒక షెడ్యూల్ రూపంలో అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారాలు కూడా వస్తూ ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఏది ఏమైనా ఈ విషయాలన్నింటి గురించి తెలియాలంటే మనము ఈ యొక్క సమావేశం పూర్తయిన తర్వాత మనకి అప్డేట్ వచ్చిన తర్వాత వీడియో చేయడం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీరు ఖచ్చితంగా మన ఛానల్ని అప్డేట్లు అయితే ఉండండి. ప్రభుత్వం నుంచి అప్డేట్ వచ్చిన వెంటనే వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి వెంటనే మీరు తెలుసుకోవచ్చు విషయాన్ని. ఖచ్చితంగా మన ఛానల్ని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching.